ఆండాళ్ తిరువడిగలే శరణ్. తిరుప్పావై 14వ పాశురం. మన ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపబాలికను లేపుతూ ఒక్కో వేద రహస్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఊహకు అందని సృష్టి రహస్యాలు ఋషుల ద్వారా వేదాలుగా మనకు లభించాయి. ఇవి ఇంద్రియాలకు అందనివి. ప్రత్యక్షం, అనుమానం, వేదం ఈ మూడు మన ప్రమాణాలు. ఈ మూడు ఎట్లా వాడుకోవాలో చెప్పే వాళ్ళే మనకు ప్రామాణికులు. అనుమానం, ప్రత్యక్షంలలో మనం పూర్తిగా దేన్ని గుర్తించలేం. మన జ్ఞానేంద్రియాలలో కూడా లోపం ఉంటుంది కనుక అందుకే మనం వేద మార్గాన్ని విశ్వసిస్తాం. వేద మార్గాన్ని అనుసరించే వారే మనకు ప్రామాణికులు. మన మాట, చేత, మన ఆచారం, మన వ్యవహారాలకు ఒక వైదికమైన ఆధారం కావాలి. మనకు రామాయణం, మహాభారతం, పురాణాలు మనకు ఏది వైదికమో ఏది అవైదికమో తెలుపుతాయి. లోపల గోపబాలిక గొప్ప ప్రామాణికురాలు, మంచిగా మాట్లాడగలదు కూడా. అందుకే మన ఆండాళ్ తల్లి ఆమెని వెంట నడిస్తే శ్రీకృష్ణుడి దగ్గర మంచిగా మాట్లాడి ఆయనను తప్పనిసరిగా అనుగ్రహించేట్టు చేసుకోవచ్చు అని ఈ గోపబాలికను కూడా లేపడం ప్రారంభించింది. ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుపోతున్నాయి అని లోపల గోపబాలికతో అన్నారు. సూర్యోదయం కాగానే ఎర్ర కలువలు వికసిస్తాయి, రాత్రి కాగానే నల్ల కలువలు వికసిస్తాయి. సూర్యోదయంతో నల్ల కలువలు ముకుళించుకుపోతాయి. ఇది లోకంలో ఒక నియమం. లోపల గోపబాలిక మీరే తొందరతో ఎర్ర కలువల్ని విప్పి ఉంటారు, నల్ల కలువల్ని ముడుచుకునేలా చేసి ఉంటారు అని పెద్దగా పట్టించుకోలేదు. లేదమ్మా, అయితే నీ ఇంటి పెరటి తోటలోని దిగుడు బావిలో ఉన్న కలువలు కూడా వికసించాయి, కావలిస్తే చూసుకో అంటూ అక్కడ అనుమాన ప్రమాణాన్ని వాడారు. ఇక్కడ నీ అని సంబోధించిన లోపల గోపబాలిక బాగా వేదాంతురాలున్నట్టుంది. నీ అన్న లోపల పరమాత్మ వరకు భావించి పెద్దగా పట్టించుకోలేదు. పైగా వీళ్ళు ఒక మాట వ్యంగ్యంగా ప్రమాణించారు. ఏమిటంటే లోపల తోటలో గోపబాలిక శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూస్తుంటే వెనుక నుండి శ్రీకృష్ణుడు ఆమె కళ్ళు మూసినప్పటి సన్నివేశం ఊహించుకొని శ్రీకృష్ణుడు కళ్ళను ఎర్ర కలువలతో పోల్చారు, గోపబాలిక కళ్ళను నల్ల కలువలతో పోల్చారు. పెద్దగా పట్టించుకోలేదు లోపల గోపబాలిక. కాషాయంబరధారులు, తెల్లటి పలువరుసలు కలిగిన యోగులు ఆరాధనకై తమ తమ పెరుమాళ్ళ ఆలయానికి తాళాలు తెరవడానికి వెళ్తున్నారు. మేము ప్రత్యక్షంగా చూసాం అంటూ ప్రత్యక్ష ప్రమాణాలు వాడారు గోపికలు. తాళం తీయడం జ్ఞానముద్రలా ఉంటుంది. అందుకే ఇక్కడ ఆండాళ్ తల్లి లోపల గోపబాలికను పెద్ద జ్ఞానిగా భావించి తమకు జ్ఞానం ప్రసాదించవమ్మా అంటూ చమత్కారంగా వర్ణిస్తోంది. అలాగే మేం అపవాక్యాన్ని కూడా నమ్ముతామంటూ మమ్మల్ని అందరినీ ముందే లేపుతానని వాగ్దానం చేసావు, పెద్ద పరిపూర్ణరాలివే, లేవమ్మా, నీకు సిగ్గు అనిపించటం లేదా? పెద్ద మాటకారి దాని. జ్ఞానులు తమ హృదయంలో భగవంతుని ఉపాసన చేసేటప్పుడు హృదయంలో పుండరీకాక్షుని రూపంలో ఉండే స్వామిని ఉపాసన చేస్తారు. దీన్నే దహదా విద్య అంటారు వేదాల్లో. లోపల గోపబాలిక దహదా విద్యలో పరినిష్టత అయి ఉండొచ్చేమో. ఆమె హృదయం దానిలో దహరాకాశం, అందులో స్వామి ఆయన నేత్ర సౌందర్యాన్ని మేం పాడుతున్నాం. నీవు ఆ యోగ్యత కలిగిన దానివి. నీవు లేచి మాతో కలిస్తే అందరం కలిసి స్వామిని పాడుదా అంటూ లోపల గోపబాలికను లేపారు.
ఆండాళ్ తిరువడిగలై శరణ్.